అందరికీ నమస్కారం అండి. రథసప్తమి పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం రోజునైతే జరుపుకోవాలండి. రథసప్తమి రోజున ఏం చేయాలండి అంటే రథసప్తమి అంటే అందరికీ గుర్తుకు వచ్చేది సూర్య భగవానుడే కదండి. మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగనైతే జరుపుకుంటాము. ఈ రోజున పురాణాల ప్రకారం సూర్య భగవానుడు జన్మించిన రోజుగా అయితే చెప్తారండి. ఈ రోజున రథసప్తమి స్నానం జిల్లేడు ఆకులతోనూ రేగిపళ్ళతోనూ స్నానం అనేది ఆచరించాలి. ఏడు జిల్లేడు ఆకులతో స్నానం అనేది చేస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగి మోక్షం అనేది సిద్ధిస్తుంది అని చెప్తారండి. రథసప్తమి రోజున ప్రత్యేకంగా ఏడు చిక్కుడు ఆకులలో రేగి పండ్లు పెట్టి పరమాన్నం అనేది పెట్టి మహా నైవేద్యంగా సూర్య భగవానునికైతే సమర్పిస్తారు. రథసప్తమి రోజున ఏడు చిక్కుడు కాయలతో రథం అనేది చేసి పూజలు అనేటివి చేస్తారండి. చాలా విశేషమైన రోజండి. ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు గోధుమలతో దీపం అనేది కూడా ఈ రోజైతే పెడతారండి. నేను పూర్తి పూజా విధానం ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.